2025 ఏప్రిల్ మాసంలో తులారాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ తులారాశి వారికి 2025 ఏప్రిల్ మాసంలో 5 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ 60 నుంచి 65% సుఫలితాలు అందిస్తున్నాయి. అలాగే 3 గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. 30 నుంచి 35% ప్రతికూల ఫలితాలను అందిస్తూ కాస్త ఇబ్బందులను ఇచ్చే వాతావరణం ఉంది. ముందుగా అనుకూల గ్రహాలను పరిశీలిస్తే 2025 ఏప్రిల్ మాసానికి గాను తులారాశి వారికి లాభాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఏప్రిల్ 13 వరకు షష్టమ భావంలో అనగా మీనరాశిలో సంచరిస్తాడు. షష్టమ భావంలో సూర్య సంచారం మీకు పోటీ తత్వాన్ని పెంచుతుంది, పోటీ పరీక్షల్లో విజయాన్ని ఇస్తుంది, అధికారుల నుంచి సహకారాన్ని పొందగలుగుతారు, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నూతన అవకాశాలను అందుకుంటారు, ప్రభుత్వం నుంచి ఆదాయాన్ని అందుకుంటారు, తండ్రి నుంచి ఆదాయాన్ని అందుకుంటారు, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళగలుగుతారు. ఏప్రిల్ 13 తర్వాత రవి అష్టమ భావంలోనికి సంచరించడం వల్ల కాస్త ప్రతికూల ఫలితాలను రవి భగవానుడు మీకు ఇచ్చేటువంటి సూచన కనిపిస్తుంది. ఇక ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా దశమ భావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల ముఖ్యంగా భూ వ్యాపారం చేసే వారికి మంచి అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి మంచి లాభాలు వచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీ మాటకు విలువ పెరుగుతుంది. ఆ రకంగా అభివృద్ధిని, ఆదాయాన్ని, మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. భాగ్య వ్యయాధిపతి అంటే బుధుడు ఈ నెలంతా కూడా షష్టమ భావంలో మీనరాశిలో సంచరించడం వల్ల ఆర్థిక బలాన్ని పుంజుకుంటారు. వ్యాపార లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. బ్యాంకు లావాదేవీలు, రుణ సదుపాయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఆర్థికంగా మీరు అభివృద్ధి పథంలో ముందుకు సాగే వాతావరణం ఉంది. చతుర్థ పంచమాధిపతి అంటే శని భగవానుడు ఈ నెలంతా కూడా షష్టమ భావంలో మీనరాశిలో సంచరించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నూతన అవకాశాలు అందుకుంటారు. వ్యవసాయ రంగంలో అధిక ఉత్పత్తులు రావడానికి అవకాశం ఉంది. జన సహకారం పుష్కలంగా ఉంటుంది. అన్ని రకాలుగా మీరు ఒక రకమైనటువంటి అదృష్టాన్ని ఈ మాసంలో అందుకోగలుగుతారు. కుటుంబ పరమైనటువంటి ఒక సంతోషాన్ని, శుభకార్యాల నిర్వహణ, సంతానం విషయంలో ఆనందకర వాతావరణము, శుభ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయని చెప్పవచ్చు శని షష్టమ భావంలో సంచరించడం వల్ల. ఇక షష్టమ భావంలో మీనరాశిలో రాహు సంచారం ఎప్పటి నుంచో ఉంది. ఏప్రిల్ మాసంలో కూడా రాహు అలాగే సంచరిస్తాడు. ఈ కారణం చేత విదేశీ వ్యవహారాలు బాగుంటాయి. విదేశీ సంబంధమైనటువంటి వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. నూతన వ్యక్తుల పరిచయం మీకు సానుకూలంగా ఉంటుంది. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. నూతన అవకాశాలు అందుకుంటారు. నూతన ఉద్యోగాలు పొందగలుగుతారు.
ధైర్యంగా మీరు చేసే చాలా కార్యక్రమాలు ఆచరణ సాధ్యమవుతాయి, కార్యరూపం దాలుస్తాయి. మరి 2025 ఏప్రిల్ మాసానికి గాను తులారాశి వారికి రవి భగవానుడు, కుజుడు, బుధుడు, శని, రాహువు 5 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ సుఫలితాలు అందిస్తున్నాయి. అలాగే 3 గ్రహాలు ప్రతికూలంగా కూడా సంచరిస్తున్నాయి. ఇందులో తృతీయ షష్టాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా అష్టమ భావంలో వృషభ రాశిలో సంచరించడం వల్ల దీర్ఘకాలికమైన అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. కొంతమంది వ్యక్తులు మీకు సహకరించకపోగా కొన్ని ఆటంకాలను సృష్టించే వాతావరణం కనిపిస్తుంది. విద్యారంగంలో ఊహించిన ఫలితాలను అనగా వ్యతిరేక ఫలితాలను మీరు పొందాల్సి ఉంటుంది. జన్మరాశ్యాధిపతి అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా షష్టమ భావంలో మీనరాశిలో సంచరించడం వల్ల స్త్రీలతో మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. అభిప్రాయ భేదాలకు అవకాశం కనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో స్త్రీల యొక్క వ్యతిరేకత వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో రాణించలేకపోతారు. ఆకస్మికమైనటువంటి నష్టాలని, ఆటంకాలని, నిరాశను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. అలాగే వ్యయంలో కన్యారాశిలో ఎప్పటి నుంచో కేతు సంచారం ఉంది. ఏప్రిల్ మాసంలో కూడా కేతు కన్యారాశిలోని సంచరించడం వల్ల తీర్థయాత్రలకు సంబంధించి అధిక కష్టాన్ని, అధిక ఖర్చును, శ్రమను మీరు పొందాల్సి ఉంటుంది. దూర ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ఈ రకంగా వ్యయాన్ని, కష్టాన్ని, ఇబ్బందుల్ని, ఆటంకాలని 12వ భావంలో కేతు వల్ల మీరు పొందుతున్నారు, పొందాల్సిన అవసరం ఉంది అని చెప్పుకోవచ్చు. మరి 2025 ఏప్రిల్ మాసానికి గాను ఈ తులారాశి వారు తప్పనిసరిగా గురువుకి, శుక్రుడికి, కేతువుకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇందులో భాగంగా వ్యయములో సంచరించే కేతు దోషం నుంచి బయటపడడానికి గణపతిని సందర్శించుకోండి. గణపతి స్వామికి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. ధూపదీప నైవేద్యాలతో స్వామివారిని ఆరాధించండి. షష్టమ భావంలో శుక్రదోషం నుంచి బయటపడడానికి మహాలక్ష్మి అమ్మవారికి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. శుక్రవారం రోజు అమ్మవారికి అభిషేకం కానీ అర్చన కానీ నిర్వర్తించండి. అమ్మవారికి క్షీరాన్నాన్ని కానీ పరమాన్నాన్ని కానీ నివేదన చేసి మహాలక్ష్మి అష్టకం చదువుకోండి. అష్టమ కురుదోషం నుంచి బయటపడడానికి దత్తాత్రేయ స్వామి వారికి పూజించండి. గురుచరిత్ర పారాయణం చేయండి. స్వామివారికి శనగల నివేదన చేసి వాటిని భక్తులకు మీ చేతులారా పంచిపెట్టండి. మరి 2025 ఏప్రిల్ మాసానికి గాను తులారాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. 2025 ఏప్రిల్ మాసంలో మీనరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మీనరాశి వారికి 3 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. 35 నుంచి 40% సుఫలితాలు రావడానికి అవకాశం ఉంది. అలాగే 5 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి.
65 నుంచి 70% ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ముందుగా మీనరాశి వారికి 2025 ఏప్రిల్ మాసంలో సూర్య భగవానుడు, బుధుడు, శుక్రుడు ప్రధాన గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అధికంగా లాభాలని, శుభ ఫలితాలని, అవకాశాలని అందిస్తున్నాయి. అలాగే కుజుడు, గురువు, శని, రాహుకేతువులు ప్రతికూలంగా సంచరిస్తూ చిన్న చిన్న ఆటంకాలని, ఇబ్బందుల్ని ఇచ్చే వాతావరణం కనిపిస్తుంది. ముందుగా అనుకూల గ్రహాలను పరిశీలించినప్పుడు 2025 మీనరాశి వారికి షష్టాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఏప్రిల్ 13 వరకు జన్మరాశిలో సంచరిస్తూ ఉంటాడు, అనగా మీనరాశిలో. ఆ తర్వాత ఆయన ద్వితీయ భావంలోనికి వెళ్తాడు. జన్మరాశిలో షష్టమాధిపతి సంచరించేటప్పుడు సుఫలితాలను ఇచ్చే వాతావరణం కనిపిస్తుంది. అనగా నూతన ఉద్యోగాలు కానీ, నూతన అవకాశాలు కానీ, స్థానచలనాలు కానీ ఇలాంటివి జరగడానికి, అవి శుభకరంగా ఉండడానికి అవకాశం కనిపిస్తుంది. అధికారుల అండదండలతో ఇంటర్వ్యూల్లో విజయాలు సాధిస్తారు. పోటీ పరీక్షల్లో నూతన అవకాశాలు అందుకుంటారు. రాజకీయ నాయకులకి నూతన పదవులు రావడానికి అవకాశం ఉంది. తండ్రి సహకారం బాగా ఉంటుంది, ప్రభుత్వ సహకారం బాగా ఉంటుంది. నూతన ఉద్యోగాలు రావడం వల్ల ఉన్న ఉద్యోగం నుంచి కొత్త ఉద్యోగంలోనికి వీరు బదిలీ అయ్యేటువంటి వాతావరణం ఉంటుంది. అది లాభదాయకంగా ఉంటుంది. చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి బుధుడు జన్మరాశిలో ఈ నెలంతా మీనరాశిలో సంచరించడం వల్ల కుటుంబం కోసం శుభకార్యాలు నిర్వహించడం, విందు వినోదాల్లో పాల్గొనే వాతావరణం, కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేసే పరిస్థితి, వ్యాపారాభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి కలిగి ఉంటారు. సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. అలాగే తృతీయ అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు జన్మరాశిలో మీనరాశిలో సంచరించడం వల్ల స్త్రీజన సహకారం పుష్కలంగా ఉంటుంది. ఆకస్మికంగా ఆదాయాన్ని కానీ అవకాశాలు కానీ అందిపుచ్చుకుంటారు. కుటుంబపరమైనటువంటి శుభకార్యాలు నిర్వర్తిస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. తీర్థయాత్రలు నిర్వహించి పుణ్యఫలాన్ని సంపాదించుకోగలుగుతారు. మరి 2025 ఏప్రిల్ మాసానికి గాను మీనరాశి వారికి ఈ రకంగా రవి, బుధుడు, శుక్రుడు సుఫలితాలని, లాభాలని, ఒక సంతృప్తికరమైనటువంటి జీవన విధానాన్ని ఈ మాసంలో అందిస్తారు అని చెప్పుకోవచ్చు. అయితే ప్రతికూలంగా కుజుడు, గురువు, శని, రాహుకేతువులు సంచరిస్తూ ప్రతికూల ఫలితాలను అందిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా 2025 ఏప్రిల్ మాసానికి గాను మీనరాశి వారికి ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు పంచమ భావంలో ఈ నెలంతా కర్కాటక రాశిలో సంచరిస్తాడు. ఈ రకంగా సంచరించడం వల్ల మీ ఆలోచనలు కొన్ని కలిసి రాకపోతాయి. సంతానముతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది. భూవాహన సమస్యల్ని ఎదుర్కొంటారు. రియల్ ఎస్టేట్లో పనిచేసే వారికి ప్రతికూల ఫలితాలు వచ్చే వాతావరణం ఉంది. కొన్ని అసౌకర్యాలు కూడా మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. మీ మాటల వల్ల అపార్థాలు, అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది. ఇక జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి గురువు తృతీయ భావంలో వృషభ రాశిలో సంచరించడం వల్ల కొంతమంది పెద్దల యొక్క సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. అనగా సహాయ నిరాకరణ మీకు కనిపిస్తుంది. విద్యారంగంలో పనిచేసే విద్యార్థులకు తగినంతగా మంచి ఫలితాలు రావు.
అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారంలో పనిభారము, శ్రమ అధికమయ్యే సూచనలు కనిపిస్తుంది. సమాజంలో ఎంత పని చేసినా తగినంత గుర్తింపు కూడా రాని పరిస్థితి మీకు ఏర్పడుతుంది. ఇక లాభ వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు జన్మరాశిలో సంచరిస్తున్నాడు మీనరాశిలో. ఈ రకంగా శారీరకమైనటువంటి సోమరతనం, బద్ధకం వల్ల కొన్ని కార్యక్రమాలు మీరు నిర్వర్తించలేకపోతారు, పనులు వాయిదా పడుతుంది. ఈ రకంగా పూర్తిగా అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఇక జన్మరాశిలో మీనములో రాహువు, సప్తమంలో కన్యారాశిలో కేతు సంచారం పూర్తిగా కాలసర్పదోషంగా చెప్పుకోవచ్చు. మీరు ఏదైతే ఆలోచిస్తారో ఆ కార్యక్రమాలంతా కూడా నిరాశను కలిగిస్తాయి. కొంతమంది దురాశ పరులతో కలిసి మీరు దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు చేసి ఇబ్బందులు కొని తెచ్చుకునే వారు అవుతారు. ఈ కార్యక్రమాలంతా కూడా నిరాశను కలిగిస్తాయి. ఎదుటివారు మీ విషయంలో నిరాశపడేటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. మరి 2025 ఏప్రిల్ మాసంలో మీనరాశి వారు తప్పనిసరిగా ఈ కుజునికి, గురువుకి, శనికి, రాహుకేతులకు పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కార్యక్రమంలో భాగంగా, పరిహారాల కార్యక్రమంలో భాగంగా 2025 ఏప్రిల్ మాసానికి గాను మీనరాశి వారు తప్పనిసరిగా సప్తమంలో ఉన్నటువంటి కేతు దోషం నుంచి బయటపడడానికి, జన్మరాశిలో ఉండే రాహు దోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉండే రాహుకేతు పూజలు నిర్వర్తించి ఈ దోషం నుంచి బయటపడండి. అంత దూరం వెళ్ళలేని వారు, అంత అవకాశం లేని వారు నిత్యం దుర్గారాధన చేయండి. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రము, శ్రీ సూక్తం చదువుకోండి. అమ్మవారికి ఎర్రటి పూలమాలను సమర్పించి రాహుదోషం నుంచి బయటపడండి. నిత్యం గణపతి ఆరాధన చేయండి. గణేశాష్టకం చదువుకోండి. గణపతికి గరికమాలను సమర్పించి కేతు దోషం నుంచి బయటపడండి. అలాగే జన్మశని దోషం ఉంది కనుక ఏమాత్రం అవకాశం ఉన్నా శనేశ్వరుని ఆలయానికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళి అందుబాటులో ఉండే పూజాది కార్యక్రమాలను నిర్వర్తించి నువ్వుల దీపాన్ని స్వామివారికి సమర్పించండి. అవకాశం లేని వారు శనివారం రోజు ఈశ్వరునికి పాలాభిషేకం నిర్వర్తించండి. దశరథ కృత శని స్తోత్రాన్ని నిత్యం చదువుకోండి. గోసేవ చేయండి. వయోవృద్ధులకు చేతనైనంత వరకు ఆహార పానీయాలు అందించండి. ఇక తృతీయ గురుదోషం నుంచి బయటపడడానికి దక్షిణామూర్తి శ్లోకాలు చదువుకోండి. దక్షిణామూర్తిని దర్శించుకోండి. శనగల నైవేద్య సమర్పణ చేయండి. పంచమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాది కార్యక్రమాన్ని నిర్వర్తించండి. సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. ఎర్రటి పూలమాలను సుబ్రహ్మణ్య స్వామికి సమర్పించండి. కందిపప్పు కానీ కందులు కానీ మంగళవారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పేదవారికి దానం చేయండి. 2025 ఏప్రిల్ మాసానికి గాను మీనరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ, పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.